పవన్ కళ్యాణ్ సినిమాల రిలీజ్ డేట్స్ పై క్లారిటీ వచ్చేదెప్పుడు? ఓజీ సెప్టెంబర్ 27న వస్తుంది అంటున్నారు. మరోవైపు ఆరు నూరైనా హరిహర వీరమల్లు ఇదే ఏడాది వస్తుందని బల్లగుద్ది చెప్తున్నారు నిర్మాత. మరి ఈ సినిమాలు 2024లోనే రానున్నాయా? ఓజీ ఎంత బ్యాలెన్స్ ఉందో క్లారిటీ ఉంది. మరి వీరమల్లు పరిస్థితి ఏంటి? అదెంత షూట్ బ్యాలెన్స్ ఉంది?
పవన్ కళ్యాణ్ ఫోకస్ అంతా ఇప్పుడు ఎన్నికల ఫలితాలపైనే ఉంది. జూన్ 4 తర్వాత ఆయన మళ్లీ సినిమాల గురించి ఆలోచించేది. అప్పటి వరకు ఓన్లీ పాలిటిక్స్ అంతే. అందుకే నిర్మాతలు కూడా ఆయన్ని అస్సలు డిస్టర్బ్ చేయట్లేదు. తాజాగా హరిహర వీరమల్లు నిర్మాత ఏఎం రత్నం కూడా ఇదే విషయాన్ని చెప్పారు. అలాగే వీరమల్లు అప్డేట్స్ కూడా ఇచ్చారు ఈ నిర్మాత. ఓజీ షూటింగ్ ఇంకా 2 వారాలు మాత్రమే బ్యాలెన్స్ ఉంది. ట్రైలర్ కూడా కట్ చేసి పెట్టామని చెప్పారు సుజీత్. అనుకున్నట్లుగానే సెప్టెంబర్ 27న రానుంది ఓజీ. ఇక హరిహర వీరమల్లు కూడా 25 రోజులు మాత్రమే షూట్ బ్యాలెన్స్ ఉందని కొత్త అప్డేట్ ఇచ్చారు రత్నం. ఎన్నికల ఫలితాల తర్వాత పవన్ ఇచ్చే డేట్స్ ని బట్టి సినిమా పూర్తి చేస్తాము అన్నారాయన. పార్ట్ 1 షూటింగ్ ఇప్పటికే 70% పూర్తయిందని తెలిపారు ఏఎం రత్నం. ఇక క్రిష్ తప్పుకోవడానికి ప్రత్యేకంగా కారణాలేమీ లేవని, సినిమా ఆలస్యం కావడం, ఆయనకు ఇతర కమిట్మెంట్స్ ఉండడంతో పరస్పర అంగీకారంతో తప్పుకున్నట్లు తెలిపారాయన. ఎట్టి పరిస్థితుల్లో హరిహర వీరమల్లు పార్ట్ 1 అక్టోబర్లో రిలీజ్ చేస్తామన్నారు రత్నం. ఇదే జరిగితే 2024.